ఇప్పుడు మనం గణపతి యొక్క యంత్రార్చన ఇది ప్రారంభం చేస్తున్నాం. ప్రారంభం చేసేటప్పుడు ఈ యంత్రాన్ని అర్చన చేయటానికి మాకు అనుజ్ఞ ఇవ్వవలసింది అని ఆ దేవతకి నమస్కారం చేస్తాం. అనుజ్ఞాన్ దేహి విఘ్నేశ అని అడుగుతాం. ఇక్కడ చూడండి, సంవిస్మయపరో దేవ పరామృత రసప్రియ అనుజ్ఞాం దేహి విఘ్నేశ పరివారాయణార్చమే. ఓ దేవత, ఓ వినాయక, ఓ విఘ్నేశ, నీ యొక్క పరివారాన్ని అంతటిని కూడా మేము అర్చన చేయదలుచుకున్నామయ్యా, అందుకని మాకు నువ్వు అనుజ్ఞ ఇవ్వవలసింది అని ప్రార్థించాం, నమస్కారం పెట్టాం. ఇప్పుడు మొట్టమొదటిగా దేవతను అర్చన చేయాలి. దేవత ఎక్కడుంది? మొట్టమొదటి ఆవరణ అంటే ఇందాక మీకు చెప్పాను, త్రికోణంలో ఉన్నటువంటి బిందువు, బిందువు త్రికోణం కలిపి ఒకటే ఆవరణ. కాబట్టి ఇందులో బిందువులో ఉన్నటువంటి గణపతిని అర్చన చేయాలి. త్రికోణము బిందువు రెండు ఒకటే ఆవరణ. ముందుగా దేవతను అర్చన చేయాలి. త్రికోణంలో ఉన్నటువంటి బిందువులో ఉన్నటువంటి దేవతని మూలమంత్రంతో ఎనిమిది సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ మహాగణపతిం పూజయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ మహాగణపతిం పూజయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ మహాగణపతిం పూజయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ మహాగణపతిం పూజయామి. ఇలా ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చెబుతూ ఆ బిందువునందు ఉన్నటువంటి గణపతిని అర్చన చేయాలి. అర్చన చేసిన తర్వాత ఇప్పుడు గురుమండలాన్ని అర్చన చేయాలి. గురుమండలాన్ని అర్చన చేయాలి ముందు. ఈ గురుమండలాన్ని అర్చన చేయాలి అంటే గురువుని ప్రార్థించాలి. మహాపద్మవనాం సంస్థ వనాంతస్థా, చూడండి, మహాపద్మవనాంతస్థా కారణానంద విగ్రహ సర్వభూతహిత దేవ ఆయాంతు గురవే మమ. ఓ గురుదేవ, నువ్వు మమ్మల్ని కరుణించి గురుమండలాన్ని అర్చన చేస్తూ ఉన్నాం మేము, మా మాకు అనుజ్ఞని ఇవ్వవలసింది అని గురువుని ప్రార్థించాం, నమస్కారం పెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ గురుమండలము ఇది మూడు రకాలుగా ఉంటుంది. దివ్యౌఘ, సిద్ధౌఘ, మానవౌఘ. ఊహత్రయం కదా, దివ్యౌఘులు, సిద్ధౌఘులు, మానవౌఘులు. ఇక్కడ ఇందులో దివ్యౌఘ ఈ ఊహంలోనేమో ఈ సమూహంలో ఐదుగురు ఉంటారు గురువులు. రెండోది సిద్ధౌఘ ఆరుగురు ఉంటారు. మానవౌఘ, ఈ మానవౌఘలోకి వచ్చేటప్పటికి తొమ్మిది మంది ఉంటారు గురువులు. మొట్టమొదటి దీంట్లోనేమో ఐదుగురు ఉంటారు, రెండో దాంట్లో ఆరుగురు ఉంటారు, మూడో దాంట్లో మానవౌఘంలో తొమ్మిది మంది గురువులు ఉంటారు. ఇది ఉండేది. వీళ్ళందరినీ మనం అర్చన చేయాలి. ఇప్పుడు ముందు దివ్యోగంలో చేద్దాం చూడండి. ఓం శ్రీ, ఇక్కడ ఎక్కడ చేస్తాం ఈ దివ్యోగం? గురుమండలాన్ని ఎక్కడ పూజ చేస్తాం? ఇందాక బిందువులో చేసాం, దేవతని అయిపోయింది. ఇప్పుడు పైన ఉన్నటువంటి త్రికోణం, ఈ త్రికోణము అనేది ఇలా అడ్డగీత, ఇక్కడ కింద గీతలు ఉన్నాయి. ఈ పైన ఉన్నటువంటి అడ్డ అడ్డగీత ఉన్న చూడండి, ఊర్ధ్వరేఖ అంటారు దాన్ని. ఆ ఊర్ధ్వరేఖ మీద గురుమండలాన్ని అర్చన చేయాలి. చాలా జాగ్రత్తగా చూడండి, ఊర్ధ్వరేఖ మీద గురుమండలాన్ని అర్చించాలి. చూడండి ఇప్పుడు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గౌం వినాయక సిద్ధానంద. ఇక్కడ నాథ అని కూడా చెప్పాలి. వినాయక సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం విరూపాక్ష సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం బుద్ధ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం సోల సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వరప్రద సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఇది దివ్యోగం అయిపోయింది. ఇప్పుడు సిద్ధౌఘంలోకి రండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం విజయ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం దుర్భయ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం జయ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం కవీశ్వర సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం బ్రహ్మణ్య సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం నిధీశ్వర సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః.
ఇప్పుడు సిద్ధౌఘంలో ఉన్న దేవ గురువుల్ని పూజించడం జరిగింది. ఇక మానవోగం దగ్గరికి వస్తూ ఉన్నాం. మానవోగంలో తొమ్మిది మంది ఉంటారు అని చెప్పాను. వీళ్ళని తొమ్మిది మందిని అర్చన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గజరాజ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం దుఃఖాది సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం సద్యోజాత సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గౌం సుఖావహ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం పరమాత్మ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం సర్వభూతాత్మ సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం మహానంద సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శుభానంద సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఫాలచంద్ర సిద్ధానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఇది మానవోగం అయిపోయిన తర్వాత మనకున్నటువంటి గురుత్రయం, మనకున్నటువంటి గురువులు ఉన్నారు కదా, స్వగురు, పరమగురు, పరమేష్ఠ గురు, పరాపర గురు, వీళ్ళందరినీ కూడా ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లేదా ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఇలా చెప్పండి. ఎలా చెప్పినా పర్వాలేదు. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఆత్మస్వగురు పరమానందనాథ శ్రీపాదకం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఆస్మత్ పరమగురు విరజానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం హ్రీం క్లీం ఐం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ అస్మత్ పరమేష్టి గురు సదానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు పరాపర గురువు కూడా చెప్పేయండి. ఇక్కడ పరాపర గురువు కూడా చెప్పండి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఆత్మ పరాపర గురు సుఖానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. గురుమండలం అయిపోయింది. ఇప్పుడు మనం అసలు ఈ ఆవరణలో ఉన్నటువంటి దేవతల్ని అర్చన చేయాలి.
ఎక్కడ అర్చన చేస్తాం? త్రికోణంలో అర్చన చేస్తాం. త్రికోణానికి ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు దిక్కులైందో నాలుగు, మధ్యలో ఒకటి. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఐదుగురు దేవతల్ని మనం అర్చన చేయాలి. త్రికోణానికి మూడు కోణాలే ఉంటాయి కదండి, నాలుగు దిక్కులందు అని చెప్తున్నాను. త్రికోణంలో ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు దిక్కులందు నలుగురు, మధ్యలో ఒకటి. ఇప్పుడు చూడండి ఈ దేవతల్ని, వీళ్ళు ఎవరు ఇక్కడ ఉండేటటువంటి దేవతలు? వీళ్ళు మిథున దేవతలు ఉంటారు. ఐదుగురు మిథున దేవతలు. వీళ్ళని అర్చన చేస్తున్నాం చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శ్రీ సహిత శ్రీపతి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గిరిజా సహిత గిరిజాపతి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం రతి సహిత రతిపతి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం మహీ సహిత మహీపతి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం మహాలక్ష్మీ సహిత మహాగణపతి శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు ఈ ప్రథమ ఆవరణలో ఉన్నటువంటి దేవతలను అందరినీ అర్చన చేస్తాం. మిథున దేవతలను అర్చన చేసాం, గురుమండలాన్ని ఇక్కడే అర్చన చేసాం, దేవతని బిందువునందు అర్చన చేసాం. ఇప్పుడు ఈ ప్రథమావరణ దేవతలలో ఈ దేవతలతో కలిపి గణపతికి పంచపూజలు చేయాలి. పంచమిథున సహిత మహాగణపతయే నమః. గంధం పరికల్పయామి. పంచపూజలు. పంచమిథున సహిత మహాగణపతయే నమః. పుష్పం పరికల్పయామి. పంచమిథున సహిత మహాగణపతయే నమః. ధూపం పరికల్పయామి. పంచమిథున సహిత మహాగణపతయే నమః. దీపం పరికల్పయామి. పంచమిథున సహిత మహాగణపతయే నమః. నివేదనం పరికల్పయామి. అరటి పండు నైవేద్యం పెట్టండి. కదలీఫల నివేదనం పరికల్పయామి. నివేదన పెట్టేశాం. ఇప్పుడు ప్రథమావరణ అయిపోయింది. అయిపోయింది కాబట్టి ఈ ఆవరణ యొక్క పూజ అంతా కూడా భగవంతుడికి సమర్పణ చేయాలి. అభీష్టం సిద్ధి మే దేవ శరణాగతవత్సల భక్త్యా సమర్పయే తుభ్యం ప్రథమ ఆవరణార్చనం. అక్షతలు నీళ్లు తీసుకుని వదిలిపెట్టేయండి. మొట్టమొదటి ఆవరణ అయిపోయింది. ఇప్పుడు రెండవ ఆవరణకి రండి. ఈ రెండవ ఆవరణ ఇది షట్కోణం.
షట్కోణం కాబట్టి ఇందులో ఆరుగురు దేవతల్ని మనం అర్చన చేస్తాం ఈ కోణాల్లో. ఇక్కడ చూడండి ఎలా, ఎవరి ఆరు ఆరుగురు దేవతలు? హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి. వీళ్ళని మనం అర్చన చేస్తాం. మొట్టమొదటి దేవతను అర్చన చేస్తున్నాం చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గాం హృదయాయ నమః. హృదయశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఎక్కడ అర్చన చేయాలి? ఆగ్నేయం నుంచి, షట్కోణం కదా ఇది, ఈ షట్కోణంలో ఆగ్నేయ మూల నుంచి ప్రారంభం చేయాలి. కోణాల్లోనే ప్రారంభం ఈ అర్చన అనేది చేయాలి. కోణాల్లో ఆగ్నేయ దిక్కు నుంచి ప్రారంభం చేయాలి. ఇప్పుడు ఆగ్నేయ దిక్కున మొట్టమొదటి దేవత ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గాం హృదయాయ నమః. హృదయశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఇతలకి రండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గాం శ్రీ ఓం శ్రీం గీం శిరసే స్వాహ. శరశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఇలా రౌండ్గా వేసుకుంటూ వచ్చేయండి. ఇంకా ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం హ్రీం గూం శిఖాయై ఓషటు శిఖాశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం క్లీం గైం కవచాయ హుం కవచశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గౌం నేత్రత్రయాయ ఓషటు నేత్రశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గహ అస్త్రాయ ఫటు అస్త్రశక్తి శ్రీపాదుకాం పూజయామి నమః. ఆరు కోణాల్లోనూ ఆరుగురు దేవతల్ని అర్చన చేసాం. ఆగ్నేయ దిక్కుతో ప్రారంభం చేసి మనం అందరి దేవతల్ని, ఆరుగురు దేవతల్ని అర్చన చేసాం. ఇప్పుడు వీళ్ళందరికీ కలిపి, అంటే ఈ ద్వితీయ ఆవరణ దేవతలతో కలిసినటువంటి గణపతికి మనం పంచపూజలు చేయాలి. షడంగ దేవతా సహిత ఆరుగురు దేవతలు కదా, షడంగ దేవతా సహిత మహాగణపతే నమః. గంధం పరికల్పయామి. షడంగ దేవతా సహిత మహాగణపతే నమః. పుష్పం పరికల్పయామి. షడంగ దేవతా సహిత మహాగణపతే నమః. ధూపం పరికల్పయామి. షడంగ దేవతా సహిత మహాగణపతే నమః. దీపం పరికల్పయామి. అరటిపండు నైవేద్యం పెట్టండి. షడంగ దేవతా సహిత మహాగణపతయే నమః. కదలీ ఫల నివేదనం పరికల్పయామి. నైవేద్యం పెట్టేశాం.
ఇప్పుడు ఈ ఆవరణ పూజ అంతా కూడా గణపతికి సమర్పణ చేస్తాం చూడండి. అభీష్టం సిద్ధి మే దేవా శరణాగత వత్సల భక్త్యా సమర్పయే తుభ్యం ద్వితీయ ఆవరణార్చనం. ఈ ద్వితీయ ఆవరణ అంతా కూడా ఈ అర్చన ఆ గణపతికి చేతిలో అక్షతలు నీళ్లు తీసుకుని వదిలిపెట్టేసేయండి. ఇది రెండవ ఆవరణ పూర్తయింది. ఇప్పుడు మూడవ ఆవరణ దగ్గరికి రండి. మూడవ ఆవరణ ఏమిటి? ఈ మూడవ ఆవరణ అనేది అష్టకోణం, ఎనిమిది కోణములు కలిగినటువంటి చక్రం. ఇక్కడ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం అష్టాస్త్ర చక్రాయ నమః, అష్టకోణములు కలిగినటువంటి చక్రం. ఇందులో ఎవరుంటారు? ఆమోదాది అష్టమిథున దేవతాభ్యో నమః. ఆమోద అంటే బుద్ధి సహితం ఆమోదం తర్పయామి ఉంది కదా, అక్కడి నుంచి దేవతలు ఇక్కడ ఉంటారన్నమాట. ఈ దేవతలందరినీ మనం అర్చన చేయాలి అష్టకోణాల్లోనూ. తూర్పు నుంచి మొదలు పెట్టాలి. ఎక్కడి నుంచో అని అనుమానం వస్తుంది. తూర్పు వైపు నుంచి దేవతలకు అర్చన చేయడం మొదలు పెట్టాలి చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం బుద్ధి సహిత ఆమోదం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం సమృద్ధి సహిత ప్రమోదం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం కాంతి సహిత సుముఖం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం మహద్వాసహిత విఘ్నం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం దారుణీ సహిత విఘ్నహర్త్యం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వస్తారా సహితం శంఖనిధిం శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వసుమతి సహిత పద్మనిధిం శ్రీపాదుకాం పూజయామి నమః. బుద్ధి దగ్గర నుంచి వసుమతి దాకా ఈ ఉన్నటువంటి ఎనిమిది దేవతల్ని ఎనిమిది కోణముల యందు ఎనిమిది కోణముల యందు మనం అర్చన చేసాం. తూర్పు నుంచి ప్రారంభం చేసి ఎనిమిది కోణముల యందు అర్చన చేసాం. ఇప్పుడు ఈ గణపతికి ఈ ఆవరణ దేవతలతో కూడినటువంటి గణపతికి పంచపూజలు చేయాలి కదా. చూడండి. అష్టమిథున సహిత మహాగణపతే నమః. గంధం కరిపల్ పరికల్పయామి అంటే తృతీయావరణ దేవతా సహితాయై మహాగణపతి. ఇది అష్టమిథునాలు. ఎవరు వీళ్ళు? తృతీయావరణలో ఉన్న దేవతలు. అందుకని తృతీయావరణ దేవతా సహితాయై మహాగణపతి గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం పరికల్పయామి.
తృతీయావరణ దేవతా సహితాయై మహాగణపతి అయి. ఎవరు వీళ్ళు? అష్టమిదన దేవతలు. వీళ్ళతో కలిసినటువంటి గణపతికి కదళీ ఫల నివేదనం పరికల్పయామి. ఇక్కడ ప్రతిసారి కూడా మనం ప్రతి ఆవరణలోనూ కూడా అరటిపండే నైవేద్యం పెడుతున్నాం. ఎందుకు అంటే గణపతికి అరటిపండు అంటే చాలా ఇష్టం, అందుకని అరటిపండే నైవేద్యం పెడతాం. ఇక నాలుగో ఆవరణ దగ్గరికి వస్తున్నాం, చతుర్థ ఆవరణ. ఇదేమిటి? దీంట్లోనూ ఎనిమిది దళాలు ఉంటాయి. పద్మం ఇది. ఇందాక దాంట్లోనేమో ఎనిమిది కోణాలు కలిగినటువంటి చక్రం, ఇది ఎనిమిది దళాలు కలిగినటువంటి చక్రం. ఓం శ్రీం హ్రీం క్లీం అష్టదళ పద్మాయ నమః. అష్టదళ పద్మం. ఇందులో ఉండే దేవతలు బ్రాహ్మ్యాది అష్టదేవతాభ్యో నమః. తూర్పు నుంచి మొదలుపెట్టండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం ఆం బ్రాహ్మీ మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం ఈం మాహేశ్వరి మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం ఊం కౌమారి మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం రూం వైష్ణవి మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం లూం వారాహి మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం ఐం మాహేంద్రీ మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం ఔం చాముండా మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం అహా మహాలక్ష్మి మాతృశ్రీ పాదుకాం పూజయామి నమః. నాలుగవ ఆవరణలో ఉన్నటువంటి దేవతల్ని వీళ్ళని ఎనిమిది మందిని కూడా, ఎనిమిది మంది ఎవరు అంటే అష్టమాతృకలు, వాళ్ళని పూజ చేస్తాం మనం. పూజ చేసిన తర్వాత ఈ అష్టమాతృకలతో కలిసినటువంటి గణపతికి మనం పంచపూజలు చేసేస్తాం. ఇప్పుడు ఏమిటవి? చతుర్థావరణం కాదు, నాలుగో ఆవరణం. చతుర్థావరణ దేవతా సహితాయై మహాగణపతి గంధం పరికల్పయామి. అలా కాదండి, మేము అష్టమాతృకా సహితాయే అని చెప్తామండి, చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు. అష్టమాతృకా దేవతా సహితాయై మహాగణపతి గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చతుర్థావరణ దేవతా సహితాయై మహాగణపతయై కదళీఫల నివేదనం పరికల్పయామి. మళ్ళీ అరటిపండే నైవేద్యం పెట్టేశాం.
అయిపోయింది. ఇదంతా కూడా గణపతి సమర్పణ చేయండి. అభీష్టం స్థితి మే దేవాచరణాగతవత్సల భక్త్యా సమర్పయే తుభ్యం చతుర్థావరణార్చనం. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేయండి. ఇప్పుడు పంచమ ఆవరణలోకి రండి. పంచమ ఆవరణలోకి రండి. ఇదేమిటి? భూపురం. భూపురం మూడు రేఖలు కలిగి ఉన్నటువంటి భూపురం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం చతురస్ర చక్రాయ నమః. నాలుగు పలకలుగా చతురస్రంగా ఉంటుంది, అందుకని చతురస్ర చక్రాయ నమః ముందు దానికి నమస్కారం పెడుతున్నాం. ఇంద్రాది దశ దిక్పాలకేభ్యో నమః. ఇందులో ఇంద్రుడు మొదలైనటువంటి పది మంది దిక్పాలకుల్ని మనం పూజ చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ప్రాచ్యాం దిశి ఇంద్రో దేవత ఐరావతారూఢో మేఘవర్ణో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ప్రాచ్యాం దిశి ఇంద్రో దేవత ఐరావతారూఢో హేమవర్ణో వజ్రహస్తో ఇంద్రాయ సపరివారాయ శ్రీపాదుకాం పూజయామి నమః. అలాగే ఆగ్నేయాం దిశి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఆగ్నేయాం దిశి అగ్నిర్దేవత మేషారూఢో రక్తవర్ణో జ్వాలాహస్తో అగ్నయే నమః. అగ్నయే సపరివారాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు యామ్యాం దిశి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గౌం యామ్యాం దిశి యమో దేవత మహిషారూఢో కృష్ణవర్ణో దండహస్తో యమాయ నమః. సాంగం సాయుధం సపరివారం పత్నీపత్ర పరివార సమేతం యమం దిక్పాలకం శ్రీపాదుకాం పూజయామి నమః. అందరినీ మనం పూజ చేస్తున్నాం ఇక్కడ. నైరుతి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం నైరుత్యాం దిశి నైరుతుర్దేవత నారారూఢో నీలవర్ణో ఖడ్గస్థో నైరుతిం బంధాతు మండలం నైరుతి సపరివారో ఐదేవత ప్రత్యయదేవత మండలం సాంగం సాయుధం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం నైరుతిం దిక్పాలకం శ్రీపాదుకాం పూజయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వారుణ్యాం దిశి వరుణో దేవత మకరారూఢో శ్వేతవర్ణో పాశహస్తో వరుణాయ నమః. సపరివారాయ వరుణాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వాయువ్యాం దిశి వాయుర్దేవత మృగారూఢో ధూమ్రవర్ణో ధ్వజహస్తో వాయువే నమః. సపరివారాయ వాయుర్దేవతాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గౌం కౌబేర్యాందిశి కుబేరో దేవత అశ్వారూఢో పీతవర్ణో గజాంకుశహస్తో కుబేరాయ సపరివారాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గౌం ఈశాన్యాం దిశి ఈశానో దేవత వృషారూఢో స్ఫటికవర్ణో త్రిశూలాస్తో ఈశానాయ సపరివారాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఊర్ధ్వాయాం దిశి బ్రహ్మాదేవత హంసారూఢో రక్తవర్ణో కమండలస్థో బ్రహ్మాయ బ్రహ్మణే నమః. సపరివారాయ బ్రహ్మాయ శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం అధస్త్వాదిశి వాసుకిర్దేవత కూర్మారూఢో నీలవర్ణో పద్మాస్తో వాసుకయే నమః. సపరివారాయ వాసుకిర్ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు పది మంది దిక్పాలకుల్ని అర్చన చేశాం. ఇప్పుడు ఈ దేవతలతో పాటుగా గణపతికి పంచపూజలు చేయాలిగా ఇందాక చేసినట్టు. పంచమావరణ దేవతా సహితాయై మహాగణపతి గంధం పరికల్పయామి. పంచమావరణ దేవతా సహితాయై మహాగణపతి అయి పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం పరికల్పయామి. నివేదనం ఏమిటి? కదలీ ఫలమే. కదలీ ఫల నివేదనం పరికల్పయామి. ఇప్పుడు ఈ ఆవరణ ఈ అర్చనంతా పంచమావరణ అర్చన భగవ ఆ గణపతికి సమర్పణ చేయండి. అభీష్టం సిద్ధిమే దేవా శరణాగత వత్సల భక్త్యా సమర్పయే తుభ్యం పంచమావరణార్చనం. పంచమావరణ చేసినటువంటి ఈ అర్చనంతా కూడా భగవంతుడికి ఆ గణపతికి అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. అయిపోయింది. దీంతో ఈ ఆవరణ పూజ అనేది అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందాక మనం ఆ పూజ అనేది చేస్తూ చేస్తూ ఒకటి ఆపాం కదా, అక్షతైర్ పుష్పైర్ పూజ అని. ఇప్పుడు మీరు గణపతి సహస్రం చేసి దేవుడి కొబ్బరికాయ కొట్టండి. ఇక మిగిలినటువంటి పూజని పూర్తి చేయండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నారికేళ సకల నివేదాన్ని సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి, సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి, ఆత్మ ప్రయత్న నమస్కారాన్ని సమర్పయామి. ఇవన్నీ మీకు వచ్చినవే కదా, మీరు చేసేయండి. ఇది గణపతి యొక్క యంత్రార్చన, మహాగణపతి యంత్రార్చన. కాబట్టి మీరు రేపు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, రేపు మనకి శ్రావణ మాసం అయిపోతుంది, భాద్రపదం వస్తుంది. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. ఆ వినాయక చవితి రోజున మీరు ఈ చక్రార్చన చేయాలి. మీరందరూ కూడా ఈ చక్రార్చన చేయాలి. మీరు నవరాత్రులు చేస్తారు. ఈ నవరాత్రుల్లో ఈ పుస్తకం మొత్తం చదివేసేయండి. ఈ పుస్తకం అంతా చదవండి. ఇందులో మనకి వినాయకుడి యొక్క హృదయం, కవచం, వినాయకుడి మహావిద్య, వినాయకుడు ఖడ్గమాల, గణపతి ఖడ్గమాల, గణపతి హోమం అన్నీ ఉన్నాయి ఇందులో. గణపతి హోమం మాకు చేయటం రాదు కదండి, పుస్తకం చూసి చదివేయండి ఒకసారి సరిపోతుంది, చదివేయండి. ఇవన్నీ కూడా గణపతి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా మీరు ఈ పుస్తకాన్ని చదవండి. ఏ టు జెడ్ ఒకటో పేజీ దగ్గర నుంచి చివరి దాకా, ఇదో వంద పేజీల దాకా ఉంటుంది పుస్తకంలో, ఆ నూట నాలుగు పేజీలు, ఆ చివరి దాకా మొత్తం చదివేయండి. ప్రతిరోజు తొమ్మిది రోజులు చదివేయండి. చేతైతే కూర్చొని అర్చన చేయండి, తర్పణ చేయండి, హోమం చేయండి. నీకు చేత కాలేదు వదిలిపెట్టేయండి. ఇలా దీన్ని పుస్తకం మొత్తం చదివేసేయండి, పారాయణ చేసేయండి. మీకు అవన్నీ కూడా తర్పణ చేసిన ఫలితం, అలాగే హోమం చేసిన ఫలితం, చక్రార్చన చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఇందులో ఏ రకమైనటువంటి సందేహము కూడా లేదు.